రాచనగరుకు వెళ్ళిన నాన్నగారు ఇంకా తిరిగి రాలేదు. మార్గమధ్యంలో ఏ ప్రమాదమూ వాటిల్లలేదు కదా. ఇప్పటికే చాలా కాలాతీతమైనది.
యేసు, యేసు.
నా పేరు యశోధర.
అది పరులు పలికే పేరు. ఇది నేను మాత్రమే ప్రేమతో పలికే తీరు. యేసు,
నేను గురుపుత్రిని.
అయితే నువ్వు నా పత్నివి కాకూడదా?
వాచాలా?
కాదు కాదు, జటాలా అని ప్రేమతో పిలు.
నీతో నాకు మాటలనవసరం.
యేసు, నా మాట విను. నిన్ను ఈ సర్వం సహ భూమండలానికే మహారాణిని చేస్తాను. నా మాట కాదనకు, రా.
నీచుడా, నా తండ్రి దయాభిక్షతో సకల విద్యలు నేర్చుకున్న నీ కళ్లకు పొరలు కమ్మాయి. నేను తలుచుకుంటే నిన్ను.
ఏమీ చేయలేవు. ఎందుకో తెలుసా? నా మీద ఈగ వాలినా నీ ప్రియుడు జ్ఞానేంద్రుణ్ణి భస్మం చేస్తా.
Jataala, జ్ఞానినేమీ చెయ్యకు. అతను లేకుండా నేను జీవించలేను.
అదే నా మాట కూడా అదే. నువ్వు లేకుండా నేను జీవించలేను.
జ్ఞాని నా ప్రియుడు, నా సర్వస్వం.
నువ్వు నాకంతే. నువ్వే నా సర్వస్వం, నా ప్రాణం.
కానీ ఎప్పటికైనా నేను జ్ఞాని ఇల్లాలినే.
అసంభవం! జరగదు, జరగనివ్వను.
సూర్యచంద్రులు గతులు తప్పినా, మిన్ను విరిగి మీద పడినా, ఈ భూమి రెండుగా చీలిపోయినా, సముద్రం ఇంకిపోయినా, ముమ్మాటికి నువ్వు నాదానివే, నారాణివే. వస్తా వస్తా. ఒక్క మాట, రేపటి బలపరీక్షలు నీ ప్రియుణ్ణి మట్టిగరిపించి, నీ తండ్రిని, అదే నా గురువుని కంగు తినిపించి, నీ మెళ్ళో మూడు ముళ్ళు వేసేస్తా. వెళ్ళొస్తాను. వెళ్ళిరానా? వస్తా.
నువ్వేం మాయ చేసావో కానీ ఓ మనసా చెప్పమ్మా నిజాన్ని, క్షణం మాగనంటోంది వాణి, మరీ చిలిపేది వయసు బాణి. హయ్యా హయ్యా రే హయ్యా రే హయ్యా చిందులేసున్న.